హాయ్ అండి.
అన్న.
ఇప్పుడు ఈరోజు రాజా సాబ్ టీజర్ అయితే వచ్చింది, అంటే మీకు ఏ ఏ విధంగా అనిపిస్తుంది?
అన్న మన ప్రభాస్ అన్న ఫస్ట్ ఒక గొప్ప వ్యక్తి అనేది మళ్ళీ ఇండస్ట్రీలో ప్రూవ్ చేసుకున్నాడు అన్న. ఎందుకంటే మారుతి డైరెక్టర్ తో సినిమా అన్నప్పుడు కూడా చాలా మంది నిర్మాతలు ముందుకు రాలేదు. అట్లాంటివి మన మారుతి నన్ను నమ్మి మళ్ళీ ఇంకో సినిమా ఛాన్స్ ఇవ్వడం అనేది చాలా అంటే గొప్ప గుణాన్ని చాట్ చాటించుకున్నాడు తనంతకు తానే. ఇంకోటి ఏంటంటే మన ప్రభాస్ అన్నకి టైమింగ్, కామెడీ టైమింగ్ ఎట్లుంటుందో మనం చూ- బుజ్జిగాడు సినిమాల్లో అట్లా ఇంతకుముందు మనం గతంలో చూసుకున్న సినిమాల్లో సాహోలో సాహోలో కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా సినిమా హండ్రెడ్ పర్సెంట్ హిట్ అవుతుంది.
అంటే ఆ మూవీ యొక్క విఎఫ్ఎక్స్ కానీ లేదంటే డైరెక్షన్ కానివ్వండి, ఆ, అంటే సో అన్ని ఓవరాల్ టీజర్ ఎలా ఉందంటారు?
నాకైతే టీజర్ చాలా మా- బాగా నచ్చింది అన్న ఫస్ట్ థింగ్. ఎందుకంటే ఇప్పుడు మారుతి అన్న సినిమా ఆ, అంటే డైరెక్షన్ లో మన ప్రభాస్ అన్న చేస్తున్నాడు అంటే అందరూ చాలా మంది అంటే పెద్ద పెద్ద ప్రొడ్యూసర్స్ కూడా కొంచెం కొంతవరకు ట్రోల్స్ చేసినట్టు మారుతి అన్నని తక్కువ చేసినట్టు మాట్లాడిండు. అందరికి రాడైతే దింపిండు అన్న ఇప్పుడు రిలీజ్ అయిన టీజర్ తో.
అంటే చాలా మంది ఇప్పటికే ఈ టీజర్ అనేది గాలిలో సునామీ లాగా, గాలి కంటే వేగంగా ఇది అంటే ఆ స్పీడ్ గా పోతుందని అంటున్నారు, ఏమంటారు మీరు?
ఉమ్. ఖచ్చితంగా అన్న, ఎందుకంటే మన ప్రభాస్ అన్నకి ఉండే ఫ్యాన్ బేస్ అట్లాంటిది అన్న, కల్ట్ ఫ్యాన్ బేస్ అది.
అంటే ఈ టీజర్ లో మీకు బాగా ఏది నచ్చింది?
అన్న నిజం చెప్తున్నా, ప్రభాస్ అన్న టైమింగ్ ఎక్సలెంట్ అన్న. అసలు అది చిన్న మాటతోనే అరే బయట తాత వైర్ని కొరికిండేమో రా చూడండి రా అని చెప్పిండు ఒక మాట, అసలు మైండ్ పిచ్చి లేచిపోయింది అన్న. ఆ టైమింగ్ బాగుంటది అన్న ప్రభాస్.
ఇంకా మీరు అంటే ప్రభాస్ అంటే ఈ టీజర్ లో ప్రభాస్ మీకు లుక్ ఏ విధంగా అనిపించింది?
అన్న ప్రభాస్ అన్న లుక్ అంటే మామూలుగా అంటే కట్అవుట్, ఆ కట్అవుట్ ని చూసుకునే ఓ వెయ్యి కోట్లు సింపుల్ గా వస్తాయి ఫస్ట్ కాబట్టి మన ప్రభాస్ అన్న హైలీ హ్యాండ్సమ్ అన్న ఇండస్ట్రీ మొత్తంలోనే.
అవును, మీరు అన్నట్టు ఇంతకు ముందు బుజ్జిగాడి సినిమాలు అన్నట్టు ఇప్పుడు అదే అంటే వాయిస్ ఈ సినిమాలో ఆ అంటే ఈ సినిమాలో రిపీట్ అయింది అనుకోవచ్చా?
ఖచ్చితంగా అన్న, ఎందుకంటే ఆ ప్రభాస్ అన్నకి అప్పట్లో ప్రభాస్ అన్న టైమింగ్, అప్పట్లో ప్రభాస్ అన్న తీసిన లవ్ ఫిలిమ్స్ అవన్నీ జానర్స్ అవి అట్లా ఉన్నాయి కాబట్టి ఈ సినిమాలో కూడా సేమ్ అట్లే బుజ్జిగాడు స్లాంగ్ కానీ, బుజ్జిగాడు ఉండే బాడీ సెన్స్ కానీ, లాంగ్వేజ్ కానీ ఆ రకంగా పోతుంది కాబట్టి ఖచ్చితంగా ఫ్యాన్స్ అందరూ ప్రభాస్ అన్నని ఓ వేరే జానర్ లో చూసుకొని అదేది ఇది మన సస్పెన్స్ థ్రిల్లర్ కదా, ఖచ్చితంగా ఈ జానర్ కూడా ప్రభాస్ అన్న set అవుతుంది.
ఈ హర్రర్ ఫిలిం లో ముఖ్యంగా ఆ, తమన్ గారి మ్యూజిక్ ఎలా ఉంటుంది?
ఆ, తమనన్న సీరియస్ చెప్తున్నా, ఇప్పుడు మనం ఉండే ఇండస్ట్రీలో తమనన్న రాయి రాయితో ఊరికే ఒక దాని మీద చేసినా అదొక మ్యూజిక్ లాగానే అయిపోతుంది. అంటే అంత ఫామ్ లో ఉన్నాడు ఇప్పుడు.
అవును, బెస్ట్ డైరెక్టర్.
ఈ సినిమాలో కూడా ఆ ఈ సినిమాలో కూడా ఒక మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గానీ, ఆ ఎలివేషన్ ఇచ్చే మ్యూజిక్ గానీ, ఆ హర్రర్ సీన్ లో వచ్చే మ్యూజిక్ గానీ బీభత్సంగా.
అంటే ఓవరాల్ గా ఈ సినిమా హిట్ అంటారా ఫట్ అంటారా?
ఏయ్, ఖచ్చితంగా హిట్ అవుతుంది అన్న, కన్ఫర్మ్ గా. వన్ మ్యాన్ షో మళ్ళీ కూడా చెప్తున్నా కదా, భుజాల మీద మస్తు.
అంటే ఎక్కువ ఎక్కువ భారీ ఎత్తున ప్రభాస్ కు గర్ల్స్ ఫాలోయింగ్ ఉందంటారు.
అవును,
అంటే ఈ సినిమాకు హారర్ ఫిలిం కదా, గర్ల్స్ వస్తారంటారా?
ఖచ్చితంగా వస్తారు అన్న, గర్ల్స్ వస్తారు, అందరు చూడాల్సిన ఫిలిం అవుతుంది. ఫస్ట్ థింగ్ అయితే అందరు చూడాల్సిన ఫిలిం అవుతుంది. ఇంకోటి ఏంటంటే మన ప్రభాస్ అన్న హైలీ బడ్జెట్ ఫిలిమ్స్ తీసుకుంటా అంతా యాక్షన్ డ్రామాస్ తీసుకుంటున్నాడు. ఇది వేరే జానర్ కాబట్టి చూడాల్సింది వస్తుంది, ఖచ్చితంగా హిట్ అవుతుంది.
Thank you.